కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థి బుట్ట రేణుక పట్టణంలోని ప్రధాన రహదారులైన వైఎస్ఆర్ సర్కిల్, సోమప్ప సర్కిల్, గాంధీ చౌక్ మీదుగా భారీ ఎత్తున రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా నిలిచిన నన్ను గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. అనంతరం బుట్ట రేణుక మాట్లాడుతూ తను ఒక పారిశ్రామికవేత్త కావడంతో పట్టణంలోని వ్యాపారవేత్తల సమస్యలు తనకు తెలుసనని, తనను గెలిపిస్తే వ్యాపారవేత్తలకు అండగా ఉంటానని, నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తానని హామీ ఇచ్చారు. సీఎం జగన్ ప్రజలకు ఇస్తున్న సంక్షేమ పథకాలకు రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ను సరిపోదన్న చంద్రబాబు ఇప్పుడు అంతకు మించి సంక్షేమ పథకాలు అందిస్తానని ప్రజలకు చెబుతున్నాడు. మరి ఇప్పుడు ఆర్థిక బడ్జెట్ గురించి చంద్రబాబుకు తెలియదా అంటూ బుట్ట రేణుక ప్రశ్నించారు. ప్రజలు మభ్యపెట్టడానికి చంద్రబాబు ఇలాంటి అబద్ధపు హామీలు ఇస్తున్నారని బుట్ట రేణుక అన్నారు.
ఒక మహిళా అభ్యర్థిగా, ఒక బీసీ మహిళా అభ్యర్థిగా నన్ను మీ ముందుకు జగనన్న ఆశీర్వాదంతో, చెన్నకేశవరెడ్డి గారి మద్దతుతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే మీరందరూ అవకాశం ఇస్తే, ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదిస్తే, మరి మన ఎమ్మిగనూరు పట్టణాన్ని ఒక ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దుకుందామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన ఎమ్మిగనూరు వ్యాపారానికి పెద్ద మార్కెట్ ఇది. ఈ మార్కెట్ ని ఇంకా డెవలప్ చేసుకొని మరి రైతులకు కానివ్వండి, సంతకొచ్చే కూరగాయలు మార్కెట్లు కానివ్వండి, రైతులకి మార్కెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆధునీకరణ చేసుకునే విధంగా ఇంకా మార్కెట్ ని డెవలప్ చేసుకునే అవసరం మనకు చాలా ఉంది. అంతేకాకుండా వ్యాపారస్తులందరికీ కూడా నేను అండగా ఉంటానని, ప్రతి వ్యాపారస్తులకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా వ్యాపారస్తులందరికీ కూడా తోడుగా ఉండి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపిస్తాను. ఎందుకంటే నేను కూడా ఒక వ్యాపారవేత్తగా వచ్చాను కాబట్టి వారి కష్ట సుఖాలు నాకు బాగా తెలుస్తాయి. సో ఇవన్నీ కూడా మన ఎమ్మిగనూరు పట్టణాన్ని మన ముందరే ఉన్న మాసాని సోమప్ప తాతగారు ఏ విధంగా అభివృద్ధి చేశారో అదే విధంగా మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. అలాగే ఇంకా ఇంకా మన యువతకు ఉద్యోగాలు వచ్చే దిశగా మనందరం కూడా కలిసి పనిచేసే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే.